హాయ్ ఫ్రెండ్స్, ఎప్పటికీ ఫెయిలియర్ రాని ఒక మంచి business idea అని చూసుకుంటే మీకు ఇది వెల్లుల్లి, గార్లిక్. చూడండి, ప్రజెంట్ రేట్ చూసుకుంటే 120 రూపాయలు ఉన్నాయి ఒక కిలో. ఏది రైతు బజార్లో 120, బయట అయితే ఖచ్చితంగా 160, 170 అలా అమ్ముతారు. కాకపోతే ఈరోజు మన్సౌర్ మండీలో రేట్ ఎంత ఉందంటే మీకు నార్మల్గా అంటే మీకు దీంట్లో AA, AA, AAA అలా ఉంటుందన్నమాట. అంటే క్వాలిటీ దీంట్లో మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఈరోజు మీకు మన్సౌర్ మండీలో చూసుకుంటే క్వింటాల్ 6,500 ఉన్నాయి, అంటే 65 రూపాయలు కిలో. సేమ్ అదే క్వాలిటీనే మనకి రైతు బజార్లో ఇక్కడ 120 రూపాయల వరకు అమ్ముతున్నారు ప్రజెంట్ అయితే. మీ ప్రాంతంలో రేట్ ఎంత అనేది తెలిస్తే మీరు కమెంట్ సెక్షన్లో నాకు చెప్పొచ్చు అన్నమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే 65 రూపాయలు అక్కడ అంటే మనకి ఇక్కడ డబల్ రేటుకి అమ్ముతున్నారు ఇంచుమించు. అంటే 120 రూపాయలు, బయట అయితే 170 రూపాయలు, అంటే 110 రూపాయలు పెంచి అమ్ముతున్నారన్నమాట ఇక్కడ. సో ఈ టైంలోని కాదండి, ఏ సీజన్లో అయినా మంచి profitable business మీకు. ఇది మన్సౌర్ మండి, నీమచ్ మండి, ఇవన్నీ పెద్ద పెద్ద మార్కెట్ యార్డ్ అన్నమాట. ఇక్కడికి రైతులు డైరెక్ట్గా వాళ్ళు పండించిన వెల్లుల్లిని తెస్తారు, మీరు అక్కడి నుంచి కొనుగోలు చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అక్కడి నుంచి ఇక్కడికి తెస్తున్నారంటే ఏపీ తెలంగాణలో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. హైదరాబాద్కి ఒక రేటు ఉంటుంది, విశాఖపట్నానికి ఒక రేటు ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ కన్నా విశాఖపట్నం చాలా లాంగ్ ఉంటుంది కనుక. సో మీరు ఎక్కడికి తెస్తున్నారో మీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అనేది మీరు డైరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి అడిగితే తెలుస్తుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు చెప్పాను, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎలా లెక్క వేయాలంటే transport, GST, loading, unloading charges 1 లక్ష రూపాయలు తీసేద్దాం. అంటే ఇప్పుడు మీరు ఒక 16 టన్నులు ఇక్కడికి తెస్తున్నారంటే 16,000 కేజీలు అంటే 16,000 డివైడెడ్ బై మీకు ఎంత పడింది 1,00,000 రూపాయలు అంటే మీకు 1,00,000 డివైడెడ్ బై 16 అని వేసారనుకోండి, మీకు వచ్చేస్తుందన్నమాట. అంటే ఇంచుమించు మీకు ఎంత వస్తాయి, సుమారు ఒక 7 రూపాయలు పడుద్ది అంతే కదా, 7-6 రూపాయలు పడుద్ది ఒక కిలో. అంటే అక్కడ 65 అంటే ఇక్కడికి వచ్చేటప్పుడు 71 రూపాయి అంతే అనమాట. ఆ 71 రూపాయలు మీరు 10 రూపాయలు మార్జిన్ పెట్టుకొని మిగతాది హోల్సేలర్ మార్జిన్, రిటైలర్ మార్జిన్ అంటే మీ దగ్గర నుంచి హోల్సేల్ షాప్ వాళ్ళు తీసుకొని వెళ్తారు, నెక్స్ట్ రిటైల్ షాప్ వాళ్ళు తీసుకొని వెళ్తారు, నెక్స్ట్ చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు బస్తాల్లో తీసుకుని వెళ్ళి వాళ్ళు తిరిగి అమ్ముకుంటారు. ఇలా వీళ్ళందరికీ మీరు ఒక 10 రూపాయలు మార్జిన్ పెట్టుకున్నా కూడా 16 టన్నుల మీద ఎంత పడింది, 16,000 కేజీల మీద 1,60,000 పడింది ఒక ట్రిప్కి. నెలకి 2 ట్రిప్పులు వేసుకున్నా చాలు 3,20,000. 3,20,000లో మీకు ఇతర ఖర్చులు, మీ దగ్గర పనిచేసే వాళ్ళు కావచ్చు, కరెంటు బిల్ కావచ్చు, మీరు స్టాక్ పాయింట్ మెయింటైన్ చేస్తారు కదా ఒక గుడౌన్ టైప్లో, దానికి కావచ్చు, మొత్తం 1 లక్ష రూపాయలు తీసేయండి, 2,20,000 రూపాయలు ప్రాఫిట్ అనేది ఉంటుంది. దీనితో పాటు మీరు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసి అమ్మొచ్చు, బంగాళాదుంపలు నాసిక్ నుంచి తీసుకొని వచ్చి అమ్మొచ్చు. సో మీరు కంటిన్యూగా చేస్తుంటే మీకు ఒక అవగాహన అనేది ఈ business మీద వస్తుంది, మీరు ముందుకెళ్ళొచ్చు. మంచి profitable business. నెక్స్ట్ మీకు వెల్లుల్లిపాయలో నేను ఆల్రెడీ చెప్పానండి, A, AA, AAA, 4A అని దానిపైన వేసి ఉంటారు. క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉంటాయి. దీంట్లోనే ఊడిపోయిన రెబ్బలు కూడా ఉంటాయి, వెల్లుల్లిపాయ రెబ్బలు, అది చాలా తక్కువ రేటుకు ఉంటుంది. అవి తీసుకొని వచ్చి ఇక్కడ వ్యాపారస్తులకు ఇచ్చినా చాలు, దానిపైనే మీకు 1,00,000 రూపాయల వరకు ప్రాఫిట్ వస్తుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసే వాళ్ళు కూడా అవే యూస్ చేస్తారు, ఏది రెబ్బలు, ఎందుకంటే డెడ్ చీప్ రేట్స్కి ఉంటాయి కనుక. అక్కడ రెబ్బలు 30-40 రూపాయలకే దొరుకుతున్నాయి, ఇక్కడ ఎక్కడ కూడా ఆ రేటుకి కిలో దొరకదనమాట. సో మార్కెట్ యార్డ్ వెళ్ళిపోవడం మంచిది. మీకు ఇటువైపు కూడా ఉన్నాయి, తమిళనాడు వైపు కూడా మార్కెట్, కాకపోతే ఇక్కడ కన్నా కూడా మీరు అటువైపు వెళ్ళడమే మంచిది, ఎందుకంటే అక్కడ డెడ్ చీప్ రేట్స్ ఉంటాయన్నమాట. అతిపెద్ద మార్కెట్ యార్డ్ ఇవన్నీ, మన్సౌర్ మండి, నీమచ్ మండి, ఇలా మీరు ఒకసారి యూట్యూబ్లో కూడా మీరు మన్సౌర్ గార్లిక్ మండి అని కొట్టండి, మీకు తెలుస్తుంది. ఆ మండి అంటే చాలామంది వీడియోలు హిందీలో చేస్తున్నారు, అంటే అది వాళ్ళ రాష్ట్రంలో ఉంటుంది కనుక మీకు చూస్తే అవగాహన వస్తుంది. మార్కెట్ యార్డ్ అంటే ఎంత పెద్దది, ఇప్పుడు గుంటూరులో మిర్చి మార్కెట్ యార్డ్ ఎంత పెద్దదో అలాగా అటువైపు వెల్లుల్లికి మార్కెట్ యార్డ్ చాలా చాలా పెద్దదనమాట. ఓకేనా? కనుక అక్కడ నుంచి మనం తెచ్చుకుంటే బెటర్. నేను మీకు దీంట్లో ట్రాన్స్పోర్ట్ ఎలా చేయాలి, ఛార్జెస్ ఎలా లెక్కేయాలి అన్నీ కూడా లెక్కేసా. 1,00,000 రూపాయల దాకా కూడా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వేశాను కనుక ఇబ్బంది ఏమీ లేదు. మీరు దీనిపైన రీసెర్చ్ చేయండి ఫస్ట్, అంటే మీ ప్రాంతంలో ఎంత రేట్, రైతు బజార్లో ఎంత రేటు, బయట షాప్స్లో ఎంత రేట్, డీమార్ట్లో ఎంత రేట్, వేరే ఏదైనా సూపర్ మార్కెట్స్లో ఎంత రేట్, అన్నీ కూడా రేట్స్ అనేది క్యాలిక్యులేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. రేట్ క్యాలిక్యులేషన్ మీకు వస్తేనే ఈ బిజినెస్లో దిగితే మీరు సక్సెస్ అవుతారు. కనుక అన్ని ప్రాంతాల్లో కూడా రేట్ అనేది చూసుకొని మీరు తీసుకొని వచ్చి ఇక్కడ ఇలా స్టాక్ పాయింట్ ఎవరు మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళు ఏ రేటుకి ఇస్తున్నారు ఫస్ట్ అవి కూడా చూడండి. ఎందుకంటే ఎక్కువ ఉల్లిపాయ, నెక్స్ట్ ఇవి వెల్లుల్లి రెండు, అంటే గార్లిక్ ఆనియన్ కలిపి చేస్తుంటారు business చాలామంది. సో వాళ్ళ దగ్గర ఎంత అమ్ముతున్నారు, మీ ప్రాంతంలో అటువంటిది ఎన్ని ఉన్నాయి, సో వాళ్ళ దగ్గర కూడా కనుక్కోండి. వాళ్ళు ఇచ్చే రేటు కన్నా మనం తక్కువకి ఇవ్వగలమా అనేది ఒకటి. రెండోది, ఇంత సంపాదించాలంటే ఫస్ట్ మీరు ఆ మార్కెట్ యార్డ్ వెళ్ళాలి. ఓకేనా? మన్సౌర్కి రైల్వే స్టేషన్ ఉన్నది కానీ అది చిన్న రైల్వే స్టేషన్. సో అక్కడ నుంచి 70 నుంచి 80 కిలోమీటర్ దగ్గరలో మీకు జంక్షన్స్ ఉన్నాయి. ఓకేనా? మీరు గూగుల్లో Mandsaur railway station near railway junction అని మీరు కొట్టండి. కొడితే మీకు దగ్గర ఉండే జంక్షన్స్ ఏవని చూపిస్తాయి. మీకు మీ ప్రాంతం నుంచి, అంటే మీరు ఆదిలాబాద్ అంటే మీ దగ్గరలో ఎక్కడ ఉంది ట్రైన్ జంక్షన్ ఎక్కడ ఉంది, అక్కడ నుంచి డైరెక్ట్గా అక్కడికి ట్రైన్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా చూడండి. స్పెల్లింగ్ మన్సౌర్ వచ్చి MANDSAUR అండి. సో స్పెల్లింగ్ తెలియని వాళ్ళ కోసం చెప్పాను. ఇది రైల్వే స్టేషన్ పేరు అనమాట, ఆ ఊరు పేరు. సో ఒకసారి గ్రౌండ్ రీసెర్చ్ చేసి తర్వాత ముందడుగు వేయండి.